Rohit Sharma, Virat Kohli ఇద్దరూ ఒకేసారి ఫామ్లోకి రావడం వల్ల, ఒకరి సెంచరీ ఒకరు హాఫ్ సెంచరీ బాది వదలడం వల్ల ఆస్ట్రేలియా నిర్దేశించిన 236 పరుగులను చాలా సునాయాసంగా భారత జట్టు ఛేదించింది. ఆస్ట్రేలియాలో జరుగుతున్న ODI 3 matches సిరీస్లో మొట్టమొదటి 2 మ్యాచ్లు ఓడిపోయినటువంటి భారత్ జట్టు మూడో మ్యాచ్ మొత్తం మీద గెలిచి కాస్త గౌరవప్రదంగా నిలబడింది. కంప్లీట్ వైట్ వాష్ అవ్వకుండా కాస్త గౌరవంగా 2-1తో ఓడిపోయాము అన్న ఫీల్ క్రియేట్ చేయడానికి rohit sharma, Virat Kohli వీళ్ళిద్దరు ఆడిన ఆట చాలా ఉపయోగపడింది. ఇక మ్యాచ్ విషయం లోపలికి వెళ్ళబోయే ముందు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అన్నట్టండి, లైక్ కొట్టండి అని చెప్పి నేను అడగకపోతే అసలు ఆ మాత్రం కొట్టరు, అది నాకు ఇంకా బాగా తెలుసు. నేను నిన్న యుఎస్ఏకి సంబంధించి ఒక వీడియో పెట్టాను, మీలో ఎంతమంది చూశారు? యుఎస్ఏలో మన తెలుగు వాళ్ళ బిహేవియర్ ఎంత దారుణంగా ఉంటుంది సినిమా థియేటర్స్లో, అలాగే బయట ఒక వీడియో పెట్టాను. మీరు లైక్ కొట్టారా లేదా ఆ వీడియోకి? మీరు చూడండి, అసలు వీడియో చూసారా? చూడండి, చాలా ఆసక్తికరమైన విషయాలు ఆ వీడియోలో ఉన్నాయి. ఇక విషయానికి వస్తే ఇండియా మొత్తానికి మూడో మ్యాచ్ గెలిచింది. కానీ అండి పెద్ద సాటిస్ఫాక్షన్ అయితే లేదు నాకు. సరే, రోహిత్ శర్మని విరాట్ కోహ్లీని ఆకాశానికి ఎత్తేస్తున్నారు జనాలు, కానీ ఈ మ్యాచ్లో ఆడినందుకు నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ అయితే రాలేదు. ఎందుకంటే సిరీస్ పోయింది కదా. ఇప్పుడు ఇదే ఆట రెండో మ్యాచ్లో ఆడింటే ఏమై ఉండేది? ఫస్ట్ మ్యాచ్ నేను అర్థం చేసుకోగలను. ఫస్ట్ మ్యాచ్ మనోళ్ళు చాలా చాలా దారుణంగా వికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ 20-20 మ్యాచెస్లో కూడా అంత తక్కువ రన్స్ ఎవరు కొట్టడం లేదు ఈ మధ్య కాలంలో. ఓడిఐలో అంత దారుణంగా తక్కువ రన్స్ కొట్టి ఫస్ట్ మ్యాచ్లో అవుట్ అయ్యారు, మన వాళ్ళు ఆల్అవుట్ అయ్యారు. బట్ సెకండ్ మ్యాచ్లో మనకు గెలిచే ఛాన్స్ చాలా బాగా వచ్చింది. వాళ్ళ వికెట్లు కూడా మన వాళ్ళు బాగానే తీశారు, అద్భుతంగానే మ్యాచ్ వెళ్తుందని చెప్పి అనుకున్నాం. కాకపోతే సెకండ్ మ్యాచ్ కూడా మన వాళ్ళు ఓడిపోయారు. అది కనుక గెలిచుంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ అండ్ rohit sharma ఆడినటువంటి ఆటకు అద్భుతంగా వేరే దేశంలో కూడా మన భారత జట్టు గెలవగలదు, ఆ సామర్థ్యం ఉంది అని ప్రూవ్ చేసుకున్నట్టు అయ్యేది. ఇక చాలామంది కాన్సన్ట్రేషన్ rohit sharma, Virat Kohli వీళ్ళిద్దరి మీద ఉంది. ఎందుకంటే వీళ్ళు రిటైర్ అవుతారా, ఆడతారా ఆడరా, ఈ డిస్కషన్స్ అన్ని జరుగుతున్నాయి కాబట్టి. కానీ అసలు సిసలు మనం కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన వ్యక్తి ఇంకొకడు ఉన్నాడు, తప్పించుకుంటున్నాడు. ఎవరో తెలుసా? శుభ్మన్ గిల్. ఏమాడాడండి శుభ్మన్ గిల్? 3 మ్యాచ్లు కంప్లీట్ అండి, దరిద్రాతి దరిద్రంగా ఆడాడు. మనకు ఇప్పుడు టీచర్ క్లాస్ రూమ్లోకి రాగానే ఆ క్లాస్ రూమ్లో ఎవరు ఎక్కువ అల్లరి చేస్తున్నారు, లేకపోతే బాగా చదివేవాళ్ళు సరిగా చదవట్లేదా, ఏమైంది, దాని మీద కాన్సన్ట్రేషన్ వెళ్తూ ఉంటుంది. ఆ సందులో వేరే వాడు ఇంకోటి తప్పించుకుంటాడు. అసలు యాక్చువల్గా దెబ్బలు వాడాల్సింది ఆ క్యాండిడేట్కి, కెప్టెన్ శుభ్మన్ గిల్ కదా. మరి ఓడిఐ సిరీస్ ఆస్ట్రేలియాలో గెలిపించి కనుక ఉంటే వాల్యూ అనేది చాలా పెరిగిపోయి ఉండేది. సరే, సిరీస్ గెలిపించలేకపోయాడు, కానీ తన ఆట ఏమైంది, తన కెప్టెన్ ఇన్నింగ్స్ ఏమైంది? 3 మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్లో కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేసే బ్యాటింగ్ శుభ్మన్ గిల్ చేయలేకపోయాడు. అసలు ఈ మ్యాచ్లో కూడా 24 రన్స్ కొట్టి అవుట్ అయ్యాడండి. 47 నిమిషాలు ఉన్నాడు శుభ్మన్ గిల్. 47 నిమిషాలు క్రీజ్లో ఉన్నాడంటే మరి ఏ స్థాయి విధ్వంసం చేసి ఉండాలి?
జస్ట్ 24 రన్స్ కొట్టాడు. రోహిత్ శర్మ ఒక రేంజ్లో ఉతికారేశాడు. కోహ్లీ మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు కాబట్టి సరిపోయింది మనకి ఈ రోజు. రోహిత్ శర్మ కోహ్లీ ఏమైనా తేడా కొట్టుంటే, ఫ్లాప్ అయ్యి ఉంటే మళ్ళీ కింద ఉన్నటువంటి మనోళ్ళందరూ లైన్ కట్టేవాళ్ళేమో అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది నాకైతే. కేఎల్ రాహుల్ ఫస్ట్ మ్యాచ్లో బాగానే ఆడాడు, సెకండ్ మ్యాచ్ మళ్ళీ సరిగ్గా ఆడలా. సరే, థర్డ్ మ్యాచ్లో కేఎల్ రాహుల్ దాకా అసలు రాలేదు, అంటే అక్కడ దాకా ఛాన్స్ రాలేదు. జస్ట్ ఒకే వికెట్ మాత్రమే కోల్పోయి మన భారత జట్టు 236 రన్స్ 38.3 ఓవర్స్లో చేసింది. ఎక్కడ కూడా అండి రన్ రేట్ తగ్గకుండా చాలా నీట్గా 6 రన్ రేట్తో కూల్గా కొట్టుకుంటూ వచ్చారు. కొంచెం అటు ఇటు డౌన్ అవుతుంది అని అనుకున్న టైంలో రోహిత్ శర్మ ఇమ్మీడియట్గా దడ దడ సిక్స్లు బాదడము, బౌండరీస్ కొట్టడము, చాలా అద్భుతంగా రోహిత్ శర్మ అలరించాడు. అలాగే విరాట్ కోహ్లీ కుదురుకోవడానికి కొంచెం టైం తీసుకున్నప్పటికీ ఆ తర్వాత అద్భుతంగా బౌండరీస్తో అలరించాడు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే విరాట్ కోహ్లీ తక్కువ బౌండరీస్ కొట్టాడు. 74 రన్స్ కొట్టినటువంటి విరాట్ కోహ్లీ 7 బౌండరీస్ మాత్రమే కొట్టాడు. నిజానికి ఎక్కువ బౌండరీస్ ఉంటాయి విరాట్ కోహ్లీవి, బట్ that is okay. ఎందుకంటే ఫస్ట్ 2 మ్యాచెస్ డక్అవుట్ అయ్యాడు. డక్అవుట్ అయ్యాడు అనగానే చాలామందికి విరాట్ కోహ్లీ ఆట మీద, తన ఫిట్నెస్ మీద, తన ఫోకస్ మీద చాలా చాలా అనుమానాలు ఇవన్నీ వచ్చాయి. పెద్ద చర్చ జరిగింది. సరే, మనమేమి దాని మీద పెద్ద చర్చ పెట్టలేదు, కానీ ఇది దాదాపు ప్రతి ఆటగాళ్ల జీవితంలో అటు ఇటు కొంచెం అవుతూ ఉంటుంది కాబట్టి పెద్ద చర్చ ఇమ్మీడియట్గా పెట్టలేదు మనం. మొత్తం ఆ సిరీస్ మొత్తం విఫలమయ్యి ఉంటే డెఫినెట్గా చర్చ ఉండేది. ఒకవేళ వరల్డ్ కప్ లాంటి భారీ సిరీస్ అయ్యి ఉంటే మాత్రం డెఫినెట్గా రేవు కార్యక్రమం పెట్టి వదిలేవాళ్ళండి. విరాట్ కోహ్లీ 2 మ్యాచ్లు డక్అవుట్ అయ్యి గనక ఉంటే, అలాగే రోహిత్ శర్మ కూడా అలాగే ఫ్లాప్ అయ్యి ఉంటే. సరే, ఇది ఒక 3 మ్యాచ్ల సిరీస్ కాబట్టి పెద్ద ఎక్కువ కాన్సన్ట్రేషన్ జనాలది లేకపోవచ్చు, కానీ but Rohit Sharma Virat Kohli next world cup ఆడతారా లేదా, 2027 వరల్డ్ కప్ ఆడతారా లేదా అన్నటువంటి చర్చలు ఇంకా ఉన్నాయి. సరే, చాలా మందికి ఇంకా వీళ్ళు ఆడరు, ODI world cup ఆడరు 2027లో అనేది చాలా మంది పక్కాగా డిసైడ్ అయిపోయారు. బట్ ఇంకా సెలెక్టర్స్ డైరెక్ట్గా చెప్పకుండా, ఇండైరెక్ట్గాను చెప్పకుండా అటు ఇటు మాట్లాడుతూ నాలుకే మాట్లాడుతూ ఏంటంటో చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నారు. అయితే రోహిత్ శర్మ మాట్లాడింది మీరు గమనించారా? మ్యాచ్ అయిపోయిన తర్వాత పక్కన విరాట్ కోహ్లీ కూడా ఉన్నాడు. ఆ టైంలో రోహిత్ శర్మని ఆడమ్ గిల్క్రిస్ట్, రవిశాస్త్రి ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళారు. ఆ టైంలో సరదా సరదాగానే మాట్లాడుతూ రోహిత్ శర్మ టక్కున ఒక మాట అనేసాడు. ఫస్ట్ ఏమన్నాడంటే, ఆస్ట్రేలియాలో ఆడడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. 2008లో ఇదే గ్రౌండ్లో నేను హాఫ్ సెంచరీ కొట్టాను, ఆ జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి. ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్ల్లో, అఫ్కోర్స్ ఆస్ట్రేలియా లోపల జరిగే మ్యాచ్ల్లో నాకు మంచి తీపి జ్ఞాపకాలు ఉన్నాయి, అలాగే బ్యాడ్ మెమరీస్ కూడా ఉన్నాయి. బట్ తర్వాత మళ్ళీ ఆస్ట్రేలియాకు వచ్చి ఆడతామో లేదో తెలీదు, బహుశా ఇదే చివరిసారి వచ్చి ఆడడం కావచ్చు అని చెప్పి ఇండైరెక్ట్గా అనేసాడు రోహిత్ శర్మ. అంటే రోహిత్ శర్మకు కూడా కాన్ఫిడెన్స్ లేదు, అంటే ఇంకో 3-4 ఏళ్ల పాటు ఆడతాను అన్నటువంటిది డైరెక్ట్గా తను కూడా కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు. ఎందుకంటే అండి ప్లేయర్స్ ఇది ప్రతి ఇయర్ ఇయర్ వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్ అనేవి మారిపోతూ ఉంటాయి ఒక ఏజ్ దాటిన తర్వాత. దాదాపు వీళ్ళిద్దరి ఏజ్ కూడా అలాగే ఉంది. సరే, కొంతమంది వీళ్ళ ఏజ్ దాటి కూడా ఆడినటువంటి వాళ్ళు ఉన్నారు అద్భుతంగా. బట్ ఆటగాడికి ఆటగాడికి ఆ ఫిట్నెస్ లెవెల్స్ కానీ ఆ ఫోకస్ కానీ ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఐకి ఆ బ్యాట్కి మధ్య ఆ బ్యాట్ మూమెంట్కి మధ్య ఉండే ఫోకస్ అనేది అసలు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బాల్ని అర్థం చేసుకోగలగాలి, దాన్ని బౌండరీకి పంపించాలి అని అంటే ఆ ఫుట్ వర్క్ కానీ హ్యాండ్ మూమెంట్ కానీ అలా ఉండాలి. ఒక్క పావు సెకండ్ అండి, ఆ పావు సెకండ్ కంటే కూడా తక్కువ, 1/8 సెకండ్, అందులో కూడా ఒక చిన్న ఫోకస్ మారింది అనుకోండి, ఐసైట్ లోపల చాలా తేడా వచ్చేస్తుంది. సో ఏజ్ మారుతూ ఉన్న కొద్దీ ఆటగాళ్లలో అది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. బట్ స్టిల్ rohit sharma చాలా అద్భుతంగా నెట్ ప్రాక్టీస్ చేసి వచ్చాడు, ఫుల్ ప్రాక్టీస్ చేసి వచ్చాడు. ఎలాగైనా సరే కొట్టాలి ఆస్ట్రేలియాలో అన్నట్టుగానే వచ్చాడు. మొత్తానికి ఫస్ట్ 2 మ్యాచ్లు విఫలమైనప్పటికీ మూడో మ్యాచ్ 125 బాల్స్ ఆడి 121 రన్స్ కొట్టాడు. 13 బౌండరీస్, 3 భారీ సిక్స్లతో అలరించాడు rohit sharma. అంటే ఇంకా తాను ఆడగలను అనేది ప్రూవ్ చేసుకున్నాడు, అదొకటి సంతోషంగా ఉంది. అలాగే విరాట్ కోహ్లీ కొట్టినటువంటి బౌండరీస్, తన టెక్నికల్ బౌండరీస్ చాలా అద్భుతమైన బౌండరీస్ కొట్టాడు. అన్నట్టు విరాట్ కోహ్లీ తన వన్డే కెరియర్లో ఈ మ్యాచ్కు ముందు చూస్తే 51 సెంచరీలు, 73 హాఫ్ సెంచరీలతో ఉన్నాడు. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ సాధించినటువంటి ఈ హాఫ్ సెంచరీ వాటన్నిటికంటే చాలా వాల్యుబుల్ హాఫ్ సెంచరీ. ఎందుకని 7 నెలల రెస్ట్ తర్వాత వచ్చి విరాట్ కోహ్లీ ఆడుతూ ఉన్నాడు. సో 7 months rest అంటే ఆటగాళ్లకు ముఖ్యంగా క్రికెట్లో అంటే చాలా పెద్ద రెస్ట్ అది. సో దిగగానే 2 మ్యాచ్లు డక్అవుట్ అయ్యేసరికి విరాట్ కోహ్లీ ఆట మీద ప్రశ్నలు వచ్చాయి. అందుకని ఈ హాఫ్ సెంచరీ అనేది నిజానికి విరాట్ కోహ్లీకి ఒక సెంచరీ కంటే కూడా చాలా చాలా వాల్యుబుల్ అని చాలామంది అంతర్జాతీయ విశ్లేషకులు కూడా అంటున్న పరిస్థితి. So just back to back 2 మ్యాచ్లు డక్అవుట్ అయ్యాడు కదా అని చెప్పి తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు విరాట్ కోహ్లీని. డ్యామ్ షూర్గా అండి ఇంకా అద్భుతంగా ఆడగలను అనేది ప్రూవ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఫీల్డింగ్ మీరు గమనించుంటే విరాట్ కోహ్లీది సిడ్నీ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో ఆస్ట్రేలియా బ్యాటర్ మాథ్యూ షార్ట్ కొట్టినటువంటి బాల్ని, ప్రచండ వేగంతో వస్తున్నటువంటి బాల్ని అంతే మెరుపు వేగంతో క్యాచ్ పట్టాడు విరాట్ కోహ్లీ. అంటే ఏజ్ అనేది పెద్ద ఫ్యాక్టర్ కాదు నాకు, ఏజ్ పెరుగుతున్నా సరే నా ఫీల్డింగ్లో ఇంకా చురుకుదనం తగ్గలేదు అనేది విరాట్ కోహ్లీ ప్రూవ్ చేస్తూ ఉన్నాడు. అలాగే rohit sharma కూడా ఈరోజు 2 అద్భుతమైనటువంటి క్యాచ్లు పట్టాడు. హర్షిత్ రాణా వేసిన బౌలింగ్లో మిచెల్ ఓవెన్ క్యాచ్ కానీ, అలాగే ప్రసిద్ధ్ కృష్ణ వేసిన బౌలింగ్లో నాథన్ ఎల్లిస్ క్యాచ్ కానీ rohit sharma 2 క్యాచెస్ పట్టాడు. అంటే ఫిట్నెస్ ఏమీ తగ్గలేదు అనేది ప్రూవ్ చేసుకుంటూ ఉన్నాడు. నిజానికి కోహ్లీ ఫిట్నెస్ కంటే rohit sharma ఫిట్నెస్ గురించి చాలా చర్చ జరుగుతూ ఉంటుంది. గత 2-3 సంవత్సరాలుగా మనం చూస్తే కేరళ కాంగ్రెస్కు చెందిన ఒకానొక లీడర్ ఆమె ఇష్టం వచ్చినట్టు rohit sharma గురించి చాలా దారుణంగా మాట్లాడడం కూడా మనం ఒకసారి అంతకుముందు చర్చించుకున్నాం. బట్ లావుగా ఉన్నంత మాత్రాన ఫిట్నెస్కి ఏమీ సమస్య లేదు అనేది rohit sharma మళ్ళీ ప్రూవ్ చేశాడు ఈ మ్యాచ్ ద్వారా. ఇక ఓవరాల్గా మ్యాచ్ గురించి మనం జస్ట్ జనరల్గా మాట్లాడుకుంటే ఆస్ట్రేలియా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. Australia captain and opener Mitchell Marsh, Travis Head ఇద్దరు చాలా ధాటిగా ఇన్నింగ్స్ ఆరంభించారు. తెలుసు కదా ట్రావిస్ హెడ్ ఒకసారి స్టార్ట్ చేశాడంటే ఎంత దారుణంగా ఉంటుందో. ఎస్ఆర్హెచ్లో కూడా మనం చూస్తాం ఓపెనర్గా దిగుతాడు. 116 స్ట్రైక్ రేట్తో 6 బౌండరీస్తో అద్భుతంగా చెలరేగుతున్న ట్రావిస్ హెడ్ని మొహమ్మద్ సిరాజ్ అవుట్ చేశాడు. ప్రసిద్ధ కృష్ణ పడినటువంటి అద్భుతమైన క్యాచ్తో ట్రావిస్ హెడ్ పెవిలియన్కి వెళ్ళాడు. అయితే మరోపక్క మిచెల్ మార్ష్ అతనేం తగ్గట్లా, 5 బౌండరీస్ ఒక 6 బాదాడు. ఈలోపు 1 డౌన్లో వచ్చిన మాథ్యూ షార్ట్ అతను కూడా అండి అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. 30 రన్స్ కొట్టాడు అప్పటికే మాథ్యూ షార్ట్. అయితే వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో కోహ్లీ పట్టినటువంటి అద్భుతమైన క్యాచ్తో మాథ్యూ షార్ట్ పెవిలియన్ దిశగా వెళ్ళాడు. తర్వాత సెకండ్ డౌన్లో వచ్చిన మ్యాట్ రెన్షా హాఫ్ సెంచరీ బాదాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఆస్ట్రేలియన్ బ్యాటర్స్ అలెక్స్ క్యారీ కానీ, అంటే వాళ్ళ కీపర్, అలాగే కూపర్ కానీ 24, 23 రన్స్ వాళ్ళు కొట్టి యాడ్ చేశారు. కాకపోతే చాలా ధాటిగా వాళ్ళు ఆడలేకపోయారు. మిడిల్ ఆర్డర్లో ఉన్న ఆస్ట్రేలియన్ బ్యాటర్స్ చాలా చాలా ఇబ్బంది పడ్డారు. హర్షిత్ రాణా వీళ్ళిద్దరిని అవుట్ చేశాడు. మళ్ళీ హర్షిత్ రాణా వేసినటువంటి బౌలింగ్లో కూపర్ క్యాచ్ కోహ్లీ, అదేం అద్భుతమైన గ్రేట్ క్యాచ్ అని నేను చెప్పాను కానీ బట్ ఆ క్యాచ్ కూడా కోహ్లీ పట్టాడు. అంటే ఈరోజు చూడండి, మొత్తం 4 క్యాచ్ల్లో 2 క్యాచ్లు కోహ్లీ పడితే 2 క్యాచ్లు rohit sharma పట్టాడు. ఇక ఆస్ట్రేలియా లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయారు. నిజం చెప్పాలంటే అండి, ఆస్ట్రేలియా మెన్స్ క్రికెట్ టీం కంటే ఆస్ట్రేలియా విమెన్స్ క్రికెట్ టీం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆస్ట్రేలియా యొక్క మిడిల్ ఆర్డర్ కానీ వాళ్ళ లోయర్ ఆర్డర్ కానీ ఉతికారేస్తున్నారు ఆస్ట్రేలియన్ విమెన్ టీం. వాళ్ళ మీద గెలవడం అనేది ఇప్పుడు చాలా పెద్ద ఛాలెంజ్. సెమీఫైనల్స్లో వాళ్ళతో ఢీకొట్టబోయే ఏ జట్టుకైనా చాలా పెద్ద ఛాలెంజ్ అవుతుంది. ఇక 236 రన్స్కి ఆస్ట్రేలియా జట్టు ఆల్అౌట్ అయ్యింది. 46.4 ఓవర్స్ ఆడారు. హర్షిత్ రాణాకు 4 వికెట్లు దక్కాయి. చాలా అద్భుతమైన బౌలింగ్ వేశాడు. మహమ్మద్ సిరాజ్ ఈరోజు ఒక మేడిన్ ఓవర్ వేశాడు, అది చెప్పుకోదగ్గ విషయము. మహమ్మద్ సిరాజ్ బౌలింగ్ చాలా అద్భుతమైన డిసిప్లిన్తో ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్ కేవలం ఒకే ఒక బౌండరీ ఇచ్చాడండి ఈరోజు వాషింగ్టన్ సుందర్. అలాగే అక్షర్ పటేల్ కూడా ఒకటే బౌండరీ ఇచ్చాడు. బట్ అక్షర్ పటేల్ 6 ఓవర్స్ వేస్తే వాషింగ్టన్ సుందర్ ఫుల్ స్పెల్ వేశాడు. 10 ఓవర్స్ వేసి 2 వికెట్లు తీశాడు, 44 రన్స్ కొట్టారు. బట్ ఒకే ఒక బౌండరీ ఇచ్చాడు, ఒక వైడ్ వేయలేదు, ఒక నో వేయలేదు, ఒక 6 ఇవ్వలేదు. అంతా డిసిప్లైన్డ్గా ఈరోజు వాషింగ్టన్ సుందర్ బౌలింగ్ వేశాడు. ఇక ఆ తర్వాత బ్యాటింగ్కి దిగిన టీమిండియా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఆట మొదలుపెట్టారు. అయితే 10.2 ఓవర్స్ అయ్యేసరికి శుభ్మన్ గిల్ 69 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్గా వెనుదిరిగాడు. భారీ ఇన్నింగ్స్ శుభ్మన్ గిల్ ఆడలేకపోయాడు 3 మ్యాచెస్లో కూడా. ఇక తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ రోహిత్ శర్మతో కలిసి టీమిండియాను గెలుపు దిశగా తీసుకొని వెళ్లారు. మన వాళ్ళు 38.3 ఓవర్స్లో చాలా ఈజీగా ఉఫ్ అని ఊదేశారు 236 రన్స్ని. మరి అదే అనిపించిందండి మొట్టమొదటి 2 మ్యాచ్ల్లో ఏమైంది అని. సరే, ఫస్ట్ మ్యాచ్ నేను చెప్పినట్టు పక్కన పెట్టినా సెకండ్ మ్యాచ్ మన వాళ్ళు గెలిచి ఉండాల్సింది, గెలిస్తే బాగుండేది. రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ కొంచెం స్టాండ్ ఇచ్చుంటే ఆ మ్యాచ్లో సెకండ్ మ్యాచ్లో బాగుండేది. కాకపోతే అండి రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ లేకపోయినా సరే మేము ఆస్ట్రేలియా గడ్డ మీద మేము అద్భుతంగా మ్యాచ్ ఆడగలము అనేది ఇతర యువ బ్యాటర్స్ ప్రూవ్ చేసి ఉండాల్సింది. వాళ్ళేమి అద్భుతంగా ప్రూవ్ చేయలేకపోయారు. అంటే ఇంకా rohit sharma Virat Kohli ఆడకపోతే ఇంకంతేనా, వేరే వాళ్ళు ఆడరా అన్నటువంటి పరిస్థితి వచ్చేసింది. సో ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, ఇంకా Rohit Sharma అండ్ Virat Kohli ని ఎక్కువ కాలం టీంలో కొనసాగించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది అన్న విషయము ఈరోజు మ్యాచ్తో అర్థమవుతోంది. ఎందుకంటే అండి దుబాయ్ పిచ్లో మన వాళ్ళు గెలిచారు T20 series కానీ, బట్ ఆస్ట్రేలియా పిచ్ మీద ఆడడం అనేది ఈక్వేషన్స్ అన్ని కంప్లీట్గా మార్చేస్తుంది. ఒకప్పుడు మన టీమిండియా బ్యాటర్స్లో కూడా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ స్కిల్స్ ఉన్నటువంటి బ్యాటర్స్ తప్ప మిగతా కాస్త అటు ఇటుగా బ్యాటింగ్ చేస్తాను అని అంటే ఆస్ట్రేలియా గడ్డ మీద ఆడడం అనేది చాలా చాలా కష్టం అవుతుంది. సరే, టీమిండియా ఇంకా అక్కడే ఉంటుంది, తర్వాత సిరీస్ ఉంది, చూద్దాం ఎలా ఆడతారో, బాగా ఆడాలి అని మనం ఆశిద్దాం. అలాగే మరోపక్క భారత మహిళల జట్టు వరల్డ్ కప్లో సెమీఫైనల్లో గెలవాలి అని చెప్పి మనం ఆశిద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.